ఆ Janam TV దుమ్ములేపే ముచ్చటాల శ్రీశైలం తాత ఇగో రోజు పట్టుకొస్తే ఇవాళ చూత మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిర్రు. అంతా తయారు ఉన్నట్టే కదా. అదే నువ్వులా మొన్న పైల్గామ ఉగ్రదాడిలో ఇగో మన వీర జవాను మృతి చెందింది కదా మురళీ నాయక్ సారు. ఆ మురళీ నాయక్ సార్ను ఇగో ఇవాళ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పరామర్శించిండు. అరే పరామర్శించుడే కాకుండా ఇంత అంతో ఇంతో సాయం కూడా చేసిండు. సారు జర మంచి గుణమే ఉన్నది.
కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక 25 లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం.
వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించి ఆయన వాళ్ళను మంచిగానే దగ్గరుండి ఓదార్చిండు అనుకోరాదు సారు. ఇగో వైసీపీ పార్టీ తరఫున 25 లక్షల ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు వైఎస్ జగన్ ప్రకటించిండు. Janam TV దుమ్ములేపై ముచ్చట్ల శ్రీశైలం తాత ఇంకో ముచ్చట పట్టుకొచ్చిండు. అదేనుల్లా మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు సారు ఈ ఆటికి ఇగో ఏడాది అవుతుంది అనుకోరాదు. ఇక పోయిన పాలన అంతా ఆగమాగమైంది, గజిబిజి అయింది అని చెప్పి అక్కడ ఉన్న జనాలంతా ఇగో చంద్రాల సారును ఇష్టపూర్వకంగా పట్టుకొచ్చిర్రు. గదేనుల్లా ఇగో ఈ ఆటికి ఏడాది అయింది అనుకోరాదు. సారు మొత్తం మీద ఏడాది పరిపాలనలో అంత మంచిగా చేస్తుండు. ఇక మొత్తం మీద సారు అనుకున్నది సాధించిండు. అయితే జనాలకు ఏం కావాలన్నా దగ్గరుండి సమకూరుస్తుండు. అట్లనే ఢిల్లీకి ఏమైనా నిధులు రావాలన్నా కూడా బరాబరు పట్టుకొస్తుండు. ఇక ఎట్లయితే అనుకున్నాడో అమరావతి కూడా కంప్లీట్ చేస్తుంటాడు సారు. రైట్, విధ్వంసకర పాలన పోయి నిశ్శబ్ద విప్లవం వచ్చిందని గత ఏడాది ఇదే రోజున ఇగో ప్రజలిచ్చిన తీర్పు చారిత్రకమని చంద్రబాబు నాయుడు చెప్పిండు. గత ఏడాది ఇదే రోజు అంటే 2024 మే 13న ఆంధ్రప్రదేశ్లో భారత సాధారణ ఎన్నికలు, రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఏకకాలంలో జరిగినాయి. చంద్రబాబు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 175 స్థానాల గాను 164 స్థానాలను గెలుచుకొని 93% స్ట్రైక్ రేటుతో భారీ మెజార్టీతో ఇగో మొత్తం మీద హ్యాట్రిక్ పొందింది. టీడీపీ 144 స్థానాల్లో పోటీ చేసి 135 స్థానాలు గెలుచుకుంది. మొత్తం మీద కూటమి ప్రభుత్వం అయితే మంచి ఓట్లతోటి భారీ మెజార్టీతోటి జనాల మద్దతుతోటి ఇగో బయటపడ్డది. ఇంతకు ఏడాది అయింది సారు బయటకు వచ్చి, మరి చూడాలి ఈ ఏడాదికి వెళ్ళి ఎన్ని పనులు చేసిండు ఏం కథ అంటే జనాలు అయితే అంత మంచిగా అంటుర్రు. ఇక ముందు ముందు సారి పరిపాలన ఎట్లుంటుందో ఏం కథనో ఇక మరి చూడాలి. మరి ఏదేమైనా చంద్రాల సారు గ్రేట్ అయిపో మీరు. ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇంకా ముచ్చట ఆయనతో ఎప్పుడన్నా మనం రోడ్డు మీద పోతే ఎట్లా ఏం చేస్తామంటే ఎంతసేపు ఉన్నా రోడ్డును చూసుకుంటూనే పోతుంటాం. ఇక గట్లనే దరిదాపున ఏదన్నా గిట్నే ఎవరన్నా జారి కాలు జారిగా ఇంత బండి మిస్టేక్ అయి కింద పడ్డారనుకో ఉరికురికి పోయి వాళ్ళని లేపుతాం. ఆయనతో 100కు ఫోన్ చేసి ఏదో చేసి వాళ్ళని అరుచుకుంటాం, 108కి అంబులెన్స్ పిలిపిస్తాం. ఇక గట్ల చేస్తుంటాం. కానీ గీడ ఏమైంది అంటే రైట్ అగో చూసిరు కాదుల్లా, అరే ఏంది అవి ఏ తిరగబడ్డాయో.
ఇటు పక్కనే మొత్తం థమ్సాపులు, ఇటు పక్కనే మిరిండలు, స్ప్రైట్లే ఉన్నాయి అనుకో రాదు. ఏం కథనో ఏంది ఇది బండి, మొత్తం మీద ఇగో థమ్సాల బండి కింద పడ్డది, కూల్ డ్రింకుల బండి. ఆ కింద పడంగానే ఏముంది, వెనక పొంట పోయే అన్నలు ఏముంది, కార్లు ఆపి బైకులు ఆపి అనామాతం చూసుకొని ఎత్తుకొని ఒక్కటే పని అనుకో రాదిగా. ఇంతకీ ముచ్చట ఏడైందంటే విజయవాడ - మచిలీపట్నం హైవే మీద కూల్ డ్రింక్ వ్యాన్ బోల్తా పడితే గీ తిరిగా జనాలు అయితే ఎగబడ్డారు అనుకోరాదు. ఆయన తన పోయేటోళ్ళ ముగ్గురికి అయితే జరంత చిన్న చిన్న గాయాలు అయితే అయినాయట. Janam tv ముచ్చట్లల్లో ఇంకో ముచ్చట ఇగో చూసినవా, ఆంధ్రప్రదేశ్ సీఎం సారు చంద్రబాబు సారు ఏ పని చేసినా కూడా జనంత లెక్కే ఉంటది అనుకో రాదు. మరి జనాలకు ఊకూకే ఆఫీసుల చుట్టూ తిరిగి ఏడిపోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతుంది, లంచాలు గించాలని అదోటి ఇదోటి తిప్పలవుతుందని సారే ఒక ఇకమాత చేసింది అనుకో రాదుగా. ఏ ఇకమాత అంటే ఇయ్యాల రేపు ఎవ్వరి చేతిలో చూసినా ఏముంటుంది, అదే సెల్ ఫోన్ ఉంటుంది పెద్దది. ఇక గంతే అనుకో రాదు, వాట్సాప్ తోటి మీ ఇంట్లో ఉండే ఏ పని అన్నా చేసుకోవచ్చు అనుకో రాదు. చంద్రాల సారు ఈ ఇకమతి చేసిండు, మరి ఆ ఇకమతి ఏందో అరుచుకుందాం మరి. రైట్, ప్రజల చేతిలోనే ప్రభుత్వం. అదేనుల్లో చంద్రన్న పరిపాలన అంటే గట్టుంటది. మరి ఆఫీసుల చుట్టూ తిరిగేది లేదు, అధికారులను ప్రాధేయపడక్కర్లేదు. జస్ట్ గిట్ అని వాట్సాప్లో HIN type చేసి ఇగో 9552300009 నెంబర్కి జిట్ల మెసేజ్ చేస్తే చాలు, వందలాది పౌర సేవలు క్షణాల్లో మీకు ఇగో మనమిత్ర అనే వాట్సాప్ గవర్నెన్స్ ప్రజల చేతిలో ప్రభుత్వం అని గిట్ల పెట్టి చంద్రబాబు నాయుడు సూపర్ నడుపుతున్నాను రాదు ప్రభుత్వం. ఏది కావాలన్నా, కరెంటు బిల్లు కట్టాలన్నా, బస్సు బుక్ చేయాలన్నా, ఏ ఇంకా ఎన్ని పనులు, ఆధార్ కార్డు కావాలన్నా, హాల్ టికెట్ కావాలన్నా, ఏది కావాలన్నా ఈ నెంబర్కి గిట్లనే వాట్సాప్ చేస్తే కథమేనాట. చంద్రన్న ప్రభుత్వం దబుక్కున మీ ఫెల్గా డైరెక్ట్గా వస్తుంది అనుకో రాదు. ఇక ఎవరితోటి పనే లేదు, లంచం ఇచ్చేది లేదు, లంచం అడిగేది లేదు అన్నట్టు నారా లోకేష్ చంద్రబాబు నాయుడు మొత్తం మీద మనమిత్ర అని ఆంధ్రప్రదేశ్ తోటి దుమ్ము లేపుతుర్రు. ఇక గాడ గట్టుంటే ఈడ మన తాననే ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే ఉందనుకో రాదు. అరే ప్రభుత్వం నడుపుర్రా నాయన అంటే వీళ్ళు అదస్తలేరు, వీళ్ళు ఇది ఇస్తలేరు అని కాంగ్రెస్ వాళ్ళ మీద బీజేపీలు, బీజేపీ మీద బీఆర్ఎస్లు, వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ మీద, వాళ్ళిద్దరు కలిసి వీళ్ళ మీద అన్నట్టు ఇదే పని ఉంది. ఏదేమున్నా కూడా చంద్రబాబు నాయుడు సూపర్ పో. ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో ఇంకో ముచ్చట, అదే నువ్వు అయ్యో తెలంగాణలో ఏమి నడుస్తుంది, గదే నువ్వు అందాల పోటీల ముచ్చట మస్తు జోరుగా నడుస్తుంది. గదే నువ్వు మొత్తం ప్రపంచంకేలు వచ్చిన అందాల భామాలందరినీ అంతటా తిప్పి చూపిస్తా అని మన తెలంగాణ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. గట్లనే ఇగో గీడికి తీసుకుపోయిరాట. మరి ఆడికి తీసుకపోతే ఏమైంది, ఏం కథ అంటే ఇక నేను చెప్తే కానీ మీరు చూడాలి, ఇక ఒకసారి చూద్దాం పర్రి. రైట్, హైదరాబాద్ లో అందాల పోటీలు ప్రారంభమైన నేపథ్యంలో ఆసక్తికరమైన వీడియో ఒకటి సోషల్ మీడియానైతే బాగానే గిరికలు కొట్టిస్తుంది, షేక్ చేస్తుంది. అదే ప్రపంచ అందగత్తెలంతా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఏం చేసిర్రు అంటే ఇగో నీరా నీరా తాగిర్రు అనుకో రాదు. ఆయనతో కళ్ళు కుండలు ముంగడ పెట్టుకొని గప్ప గప్ప దమ్ము పట్టి రేకలలో పెట్టించి తాగుడు తాగితే కుమ్ముడు గుమ్మిర్రు అనుకో రాదు. ఏ ఎక్కడిది ఎన్నడు చూడనోళ్ళ ఈ ఆ కళ్ళు కుండలు చూసేసరికి సిగం వచ్చినట్టే అయిపోయింది. జంపుడు చంపిర్రు అనుకో రాదు. ఏంది ఇది గమ్మతుందని మరింత తాగిర్రు. గట్లుంటది మన తెలంగాణ నీరా దెబ్బ అంటే, మామూలుగా ఉండదు. ఆయనతో గిటెనకల సౌటు వెనకల కానీ దగ్గర ఉంటుంది కదా సారు, ఆయనతో తాళాలకు పట్టుకోపోయి మంచిగా గట్టి కళ్ళు గౌడాన్ని అప్పుడే ఏడిసింది దాపిస్తే ఇంకా జరంతా మంచిగా ఉండాలని చాలా మంది అయితే గుజ గుజ పెట్టుకుంటుర్రు.